నమస్తే అండి. హైదరాబాద్ నాగోల్ డివిజన్ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ ఫేజ్ 2 సర్వే నంబర్ 58 రచ్చబండ గణేష్ మండపం వద్ద గత ఎన్నో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము సద్దుల బతుకమ్మ సంబరాలు చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తాము. దాంట్లో భాగంగా ఈ సంవత్సరము మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో ఎక్కువ మొత్తంలో ప్రతి ఇంటి నుంచి కూడా బతుకమ్మను తీసుకొచ్చి, బతుకమ్మ గౌరమ్మలను తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి కొత్త బట్టలు ధరించి చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు అందరూ కూడా నియమ నిష్టలతోటి ఆ బతుకమ్మ గౌరమ్మ సంబరాలు, సద్దుల బతుకమ్మ సంబరాలు చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆడపడుచులందరికీ, మహిళలందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఆ గౌరమ్మ బతుకమ్మల ఆశీర్వాదంతో అందరూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, పిల్లలకు మంచి చదువులు రావాలని, అందరి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని, ఆ బతుకమ్మ గౌరమ్మల ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఇంకా ముందు ముందు కూడా నాతోటి అయిన కాడికి ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాను. మీ ఆశీర్వాదంతో మనము, మీకు అందరికీ కూడా తెలిసిందే, ఇది ఇంతకుముందు ప్రెసిడెంట్ ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను దీవించారు. నేను ఆ రోజే చెప్పాను, ఇంతకు ముందు ఉన్నదానికంటే ఇంకా కూడా ముందు ముందు ఇంకా బాగా చేస్తానని. ఉడతా భక్తిగా చిన్నగా నాతోటి అయిన కాడికి చేశాను. ఇంకా ముందు ముందు కూడా చేస్తూ ఉంటాను. అందరినీ కూడా నా సొంత కుటుంబ సభ్యులుగా భావిస్తూ ప్రతి సంవత్సరం నాతోటి అయినా చేదోడు వాదోడు చిన్న ఏదో పిల్లలకు అందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉన్నాను. ఇదే విధంగా ముందు ముందు కూడా చేస్తాను. మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున బతుకమ్మ గౌరమ్మల ఆశీర్వాదం ఉండాలని సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
DJ Seenu from Kanagarthi.
విల్లు విరిసిన వారి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరిసిన వారి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
దక్షిణపు రాజులు
హము కుప్సి హాట్ జవరే.
DJ Shiva from NTR Nagar.
DJ Ramaraju, Mahabubnagar. DJ Prakash Sigeti.
గౌరమ్మ కలిపి ఒకటే.
Hyderabad, Nagole division, Devireddy Sudheer Reddy Nagar, phase 2, survey number 58, రచ్చబండ గణేష్ మండపం వద్ద గత 5-6 సంవత్సరాలుగా మహిళలను ప్రోత్సహిస్తూ బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. ఇక బతుకమ్మ సంబరాలు గత 10 సంవత్సరాలకు పైన రచ్చబండ గణేష్ మండపం వద్ద మహిళలకు సదుపాయాలు, అటు లైట్లు వేయడం కానీ, పాటలు పెట్టడం కానీ, బతుకమ్మలు పెట్టింది మొదలు నిమజ్జనం వరకు కూడా ముందుండి చూడడం జరుగుతుంది. బతుకమ్మ గౌరమ్మలు ఎవరెవరైతే తెస్తారో ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి కూడా బహుమానం ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రదానం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మలు ఎవరెవరైతే పేరుస్తున్నారో అందరికీ కూడా వాళ్ళందరినీ కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి బహుమానం, వాళ్ళందరికీ సపోర్ట్గా ఉండడానికి, ఇంకా ప్రోత్సహించడానికి, ఇంకా మంచిగా పేర్చుకోవాలి, ఇంకా బాగా ఆడుకోవాలనే ఉద్దేశంగా ప్రోత్సహిస్తూ బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు అందరూ కూడా చాలా బాగా సంబరాలు చేసుకుంటారు. అలాగే బతుకమ్మలు ఆడుకున్న తర్వాత బతుకమ్మ కుంటలో నిమజ్జనం చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. మీరు నన్ను ఆదరించి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ ఫేజ్ 2 ప్రెసిడెంట్గా గెలిపించిన మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఇంకా ముందు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. Thank you for watching. ఇలాగే ఆదరించండి. ఇంకా ముందు ఇంకా మంచి మంచి విషయాలు కూడా తెలియజేస్తాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అడ్వాన్స్గా హ్యాపీ దసరా. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అందరు కూడా బహుమతులు ప్రదానం చేస్తున్న దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. అందరు కూడా వచ్చేసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే బతుకమ్మల సంబరాలు ఆడుకున్న తర్వాత బతుకమ్మ కుంటకు వెళ్తున్న దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. బతుకమ్మ కుంట అభివృద్ధికి తప్పకుండా నా వంతు దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా ఉండి చేస్తే ముందు ముందు ఇంకా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. మహిళలందరూ కూడా వారి యొక్క బతుకమ్మ గౌరమ్మలతోటి బతుకమ్మ కుంట వద్దకు వెళ్తున్న దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు.
ఫాస్ట్.
కాలనీ అధ్యక్షులుగా అతిపెద్ద బతుకమ్మ మొదటి ప్రైజ్ తీసుకున్నటువంటి బతుకమ్మ స్వయంగా నా తలపై మోస్తూ బతుకమ్మ కుంట వద్దకు తీసుకువెళ్తున్న దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది. మరొకసారి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.